ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ను వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఆషాఢమాస పూర్ణిమను గురు పూర్ణిమ అని పిలుస్తారు. మనందరికీ ఆత్మజ్ఞానాన్ని, మోక్ష ప్రాప్తిని కలుగచేయమని సాక్షాత్ పరబ్రహ్మ అయిన గురువును ప్రార్థిస్తూ గురుమహిమను గురించి తెలుసుకుందాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. గురుమహిమను తెలియచేసే అమోఘమైన గ్రంథం గురుగీత. ఇది స్కంద పురాణం బ్రహ్మఖండం ఉత్తర భాగంలో ఉంటుంది. ఇందులో గురువు యొక్క విశిష్టత, గురు మహిమ, గురు లక్షణాలు, శిష్యుడు ఎలా ఉండాలి, శిష్యుడు గురువు వద్ద ఎలా ప్రవర్తించాలి మొదలైన విషయాలన్నిటిని పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించి చెప్తాడు. ఈ గురుగీత గ్రంథం 3 అధ్యాయములలో 351 శ్లోకములతో ఉంటుంది. ఇందులోని శివుడు పార్వతికి చెప్పిన గురు మహిమకు సంబంధించిన కొన్ని శ్లోకాలను విందాం. ధ్యానమూలం గురోర్మూర్తి పూజామూలం గురోః పదం మంత్రమూలం గురోర్వాక్యం ముక్తిమూలం గురోః కృపాః. గురుదేవుని యొక్క స్వరూపమే ధ్యానించటానికి ధ్యేయము. గురుమూర్తి యొక్క పాదములే అర్చనకు హేతువు. గురుమూర్తి యొక్క వచనములే మంత్రములు. గురు పరమాత్మ యొక్క కృపయే మోక్షమునకు మూలము. సంసార సాగర సముద్ధరణైక మంత్రం బ్రహ్మాదిదేవ ముని పూజిత సిద్ధ మంత్రం దారిద్ర్య దుఃఖ భవరోగ వినాశ మంత్రం వందే మహాభయహరం గురురాజమంత్రం. గురు అనే రెండక్షరములే ఒక మహామంత్రం. గురు మహామంత్రం సంసార సాగరము నుండి ఉద్ధరిస్తుంది. బ్రహ్మ దేవ మహర్షులు పూజించే సిద్ధమంత్రము ఇదే. దారిద్ర్యమును దుఃఖమును భవరోగమును నశింపచేయు మంత్రము. మహాభయము నుండి రక్షించు గురు అనేడి మంత్రరాజమునకు నమస్కారము. సప్తకోటి మహామంత్రాః చిత్త విభ్రమకారకాః ఏక ఏవ మహామంత్రో గురురిత్యక్షరద్వయం. 7 కోట్ల మహామంత్రాలున్నాయి. ఆ మంత్రాలన్నీ చిత్తచాంచల్యమునకు కారణమగుచున్నవి. గురు అనేది 2 అక్షరముల మంత్రమే శాంతిని ప్రసాదించుచున్నది. శివునకు కోపం వస్తే గురువు రక్షిస్తాడు. గురువు కోపిస్తే శివుడు కూడా రక్షించలేడు. కనుక సర్వ ప్రయత్నముల ద్వారా గురుదేవుని యొక్క ఆజ్ఞను దాటకూడదు అని పరమేశ్వరుడు పార్వతికి చెప్తాడు. గురుగీతలో గురు సంబంధమైన ప్రార్థనా శ్లోకాలు ఎన్నో ఉన్నాయి. మనమందరము ఎప్పుడూ చెప్పుకునేటువంటి శ్లోకాలు గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. గురు కృప గనక ఉంటే ఎంత మూర్ఖుడైనా మహాపండితుడు, మహాజ్ఞాని అవగలడు. దీనికి సంబంధించి శ్రీ మహాభారతం ఆది పర్వంలో ఒక చక్కటి కథ చెప్పబడింది. జనమేజయుడు పరిపాలిస్తున్న కాలంలో ఆయోధ ధౌమ్యుడు అనే ఒక ఋషి ఉండేవాడు. ఆ ఋషికి ఉపమన్యువు, ఆరుణి, వేదుడు అనే ముగ్గురు శిష్యులు ఉండేవాళ్ళు. గురువు ఒకసారి తన శిష్యుడైనటువంటి ఆరుణిని పిలిచి పొలానికి వెళ్ళి కంత కట్టమని పంపాడు. గురువుగారి యొక్క ఆజ్ఞతో ఆ ఆరుణి పొలానికి వెళ్ళి అక్కడ కంత కట్టడానికి ప్రయత్నించాడు. కానీ కట్టలేకపోయాడు. అలా ప్రయత్నిస్తున్న అతనికి ఒక ఉపాయం స్ఫురించింది. సరే, ఇలా చేస్తాను అని అనుకున్నాడు. ఏమిటది? అతడు అక్కడ పొలంలో ఆ కంతకు అడ్డంగా పడుకున్నాడు. అప్పుడు నీరు పొలంలోకి రావటం నిలిచిపోయింది. చాలా సమయం గడిచిపోయింది. ఎంతసేపటికి శిష్యుడు రాకపోయేసరికి గురువుగారు, ఆరుని పొలానికి వెళ్ళి చాలా సమయమైంది, ఇంతవరకు రాలేదు, మనం ఆ పొలం దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి అన్నాడు గురువుగారు శిష్యులతో. గురు శిష్యులు అందరూ కలిసి పొలానికి వెళ్ళారు. అక్కడ ఆరుని కనబల్లా. గురువుగారు, ఆరుని ఎక్కడ ఉన్నావు బిడ్డ, రా అని ఎలుగెత్తి పిలిచాడు. అప్పుడు ఆరుని, గురువుగారు నేను ఇక్కడ ఈ కంతకి నీరు పొలంలోకి రాకుండా అడ్డుగా పడుకున్నాను అని చెప్పి అక్కడ ఉన్న ఆ మట్టినంతా తొలగించుకుని పైకి లేచి గురువుగారి దగ్గరికి వచ్చాడు. అప్పుడు గురువుగారు, నీవు మట్టిని పెకలించుకుని పైకి లేచావు కాబట్టి ఉద్దాలకుడు అనే పేరుతో నీవు ప్రసిద్ధి చెందుతావు అని అనుగ్రహించాడు. నీవు నా మాట పాటించావు కాబట్టి శ్రేయస్సు పొందుతావు. సమస్త వేదాలు, సర్వధర్మ శాస్త్రాలు స్వయంగా నీకు స్ఫురిస్తాయి అని ఆశీర్వదించాడు. ఆ గురువుగారి ఆశీర్వాదనతో ఆరుని మహాపండితుడయ్యాడు, మహాజ్ఞాని అయ్యాడు. అది గురువు యొక్క మహిమ. జగద్గురువు ఆది శంకర భగవత్పాదుల వారి జీవిత చరిత్రలో కూడా గురు మహిమను తెలియచేసే ఒక సంఘటన జరిగింది. ఆనందగిరి అనే పేరుగల ఒక బ్రహ్మచారి శంకరాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి, మహాత్మా, నాకు ఏమీ తెలియదు, నేను చదువుకున్నవాణ్ణి కాదు, నేను మీకు శిష్యుడనై మీ సేవ చేసుకోవాలని వచ్చాను, నాకు మీ సేవాభాగ్యాన్ని ఇప్పించండి, మీ సేవలు చేసుకుంటూ ధన్యుణ్ణవుతాను అని ప్రార్థించాడు. శంకరాచార్యుల వారు ఆ బ్రహ్మచారిని తన శిష్యునిగా తీసుకున్నారు. ఆనందగిరి శాస్త్రాలు చదవకపోయినా, వేదాధ్యయనం చేయకపోయినా వేదాలలో చెప్పినట్లే నడుచుకుంటున్నాడు. వినయ విధేయతలతో, చక్కటి మృదుమధురమైన మిత భాషణలతో చక్కగా గురుసేవ చేస్తున్నాడు. తెల్లవారుజాముననే గురువుగారు లేవకముందే తను లేచి తన కాలకృత్యాలు అనుష్ఠానములు ముగించుకొని సిద్ధముగా ఉండేవాడు. గురువుగారికి ఆసనం అమర్చటం, కాలకృత్యాదులకు అన్నీ సిద్ధం చేయటం, గురువుకు స్నానం చేయించటం, వారికి శుభ్రమైన కాషాయ వస్త్రాలు ఇవ్వటం, ఇలాంటివన్నీ అతని దినకృత్యాలు. గురువుగారు విడిచిన కౌపీనము, శాఠీలను ఉతికి ఆరవేసి భద్రపరచటం, ఇవన్నీ తానే ఆనందంగా చాలా శ్రద్ధగా చేసేవాడు ఆనందగిరి. ఈ పనులన్నీ పూర్తి చేసుకుని తిరిగి పాఠము వినే సమయానికల్లా తన కార్యక్రమాలు ముగించుకుని వచ్చేవాడు. గురువును నీడవలే వెంటాడుతూ గురువుగారు నిద్రిస్తున్నప్పుడు పాదములు ఒత్తుతూ ఉండేవాడు. ఈ విధంగా గురుసేవలో తనను తానే మరిచి ఉండేవాడు. ఒకనాడు గురువుగారి కౌపీనములు శాఠీలు శుభ్రపరచడానికి తుంగానది తీరానికి వెళ్ళాడు. పని పూర్తి కాలేదు. ఈలోగా ఆశ్రమంలో భాష్య పాఠాన్ని ఆరంభించటానికి శంకరాచార్యుల వారు శిష్యులు ఆసీనులై ఉన్నారు. గురువుగారు ఆనందగిరి లేకపోవటం చూచి అతని కోసం వేచి ఉందాము అని అన్నారు. అప్పుడు మిగతా శిష్యులు అన్నారు, ఆనందగిరి తుంగభద్రా నదికి శాఠీలు శుభ్రపరచటానికి వెళ్ళాడు, అతడు రావటానికి ఆలస్యమవుతుంది అని గురువు గారిని పాఠం ప్రారంభించమని కోరారు. ఆ శిష్యులలో పద్మపాదుడు అనే శిష్యుడున్నాడు. అతడు తన యొక్క మాటలను గురువుగారు మన్నిస్తారు అని అనుకుని, గురుదేవా, ఆనందగిరికి ఈ పాఠములు అత్యంత అవసరమా? ఈ గోడ ఎంతో అతడు అంత, మీకు తెలియని విషయమా? కాబట్టి మనం పాఠము ప్రారంభించుకుందాం అని విన్నవించాడు. వారి అందరి అజ్ఞానము అహంకారము చూసిన శంకరాచార్యుల వారికి కనువిప్పు కలిగించాలని అనుకున్నారు. తన యొక్క అపార కరుణా సంపత్తితో ఆనందగిరిని ఆ క్షణంలోనే మార్చివేశారు. ఆనందగిరిలోని అంధకారము మటుమాయమైంది.
14 విద్యలలో ఒక్క క్షణంలో నిష్ణాతుడయ్యాడు. తత్వజ్ఞానము అంటే ఆత్మజ్ఞానము అతనికి కరతలామలకమైంది. గురుదేవుని స్మరిస్తూ తొందరగా అడుగులు వేస్తూ ఆశ్రమం చేరుకున్నాడు. వచ్చి రాగానే గురుదేవుని స్తుతించాడు. ఆ స్తోత్రాన్ని విన్న మిగిలిన శిష్యులందరూ కూడా నిర్విణ్ణులైపోయారు. తాము ఎంత తక్కువ శ్రేణిలో ఉన్నారో అర్థం చేసుకుని గురుకరుణకు దీటు లేనిదని ఆనందగిరిని గౌరవ ఆదర దృష్టితో చూశారు. ఆనందగిరి చేసిన ఆ స్తోత్రము తోటక వృత్తములతో వేదతత్వాన్ని చక్కగా విశ్లేషించిన ఆనందగిరికి తోటకాచార్యుడు అని శంకర భగవత్పాదుల వారు నామకరణం చేశారు. గురుకృప అంత మహిమాన్వితమైనది. గురు పూర్ణిమ రోజున సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడైన గురువుని మనమందరము భక్తి శ్రద్ధలతో ఆరాధించి గురువు యొక్క అనుగ్రహాన్ని, ఆశీస్సులను పొందుదాము. చివరగా శంకర భగవత్పాదుల వారు రచించిన భజగోవింద స్తోత్రంలోని గురు శిష్యుల సంబంధాన్ని తెలియజేసే శ్లోకాన్ని విందాం. గురుచరణాంబుజ నిర్భర భక్త సంసారాదచిరాద్భవముక్త సేంద్రియమానస నియమాదేవం ద్రక్ష్యసి నిజ హృదయస్థం దేవం. గురుపాద పద్మములయందు భక్తి విశ్వాసములను ఉంచి శీఘ్రముగానే ముక్తుడవు కమ్ము. మనస్సును ఇంద్రియములను నిరోధించిన నిజ హృదయాంతర్గతుడగు దేవుని కనుగొనగలవు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.